శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Kardama Prajapathi దేవహూతితో మాట్లాడుతూ ఉన్నాడు. కర్దమ ప్రజాపతికి దేవహూతికి ఇద్దరికి వివాహమైందండి. కర్దముని పూర్వకర్మ కేవలము సృష్టికర్మయే. అతడే భౌతిక సృష్టిలో ప్రథమ మానవుడు. Swayambhu Manuvu శతరూప వాళ్ళిద్దరూ మొదటి పురుషుడు మొదటి స్త్రీ అని చెప్పుకుంటాం, కానీ కానీ వాళ్ళు బ్రహ్మగారి నుంచి డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళు, ఆయన శరీరం నుండి వచ్చినటువంటి వాళ్ళు. అయితే ఇక్కడ భౌతిక సృష్టి దానిలో ప్రథమ మానవుడు ఈ Kardama Prajapathi. దేవహూతియే భౌతిక శరీరము ధరించిన మొదటి స్త్రీ. అంటే స్వయంభూ మనువుకి శతరూపకి పుట్టిన కుమార్తె దేవహూతి, ఆవిడ భౌతిక శరీరము ధరించిన మొదటి స్త్రీ అటండి. కనుక వీరి పూర్వకర్మ సృష్టికర్మయే గాని వ్యక్తిగత కర్మబంధము వీరికి ఉండదు. అంతేగా అంతకుముందు మంచి చెడులు చేసుకోవటం, వాటి ఫలితాలను అనుభవించడం కోసం మళ్ళీ పుట్టడం అలాంటిది కాదు కదండి వీళ్ళకి. ఎందుకని ఈయనేమో భౌతిక సృష్టిలో ప్రథమ మానవుడు, ఆవిడేమో భౌతిక శరీరం ధరించిన మొదటి స్త్రీ. కనుక వీళ్ళకి పూర్వకర్మ ఉండటము, దానికోసం మళ్ళీ జన్మెత్తటం అది కాదు వీళ్ళ పరిస్థితి. కనుక వీరి పూర్వకర్మ సృష్టికర్మయే కానీ వ్యక్తిగత కర్మబంధము వీరికి ఉండదు. మరియు దేవహూతి మనువు కూతురు, Swayambhu Manuvu కుమార్తె చెప్పుకున్నాంగా మనం. మనువు బుద్ధిమయ శరీరము కలవాడే కానీ భౌతిక శరీరము కలవాడు కాడు. అతడు మొత్తము మన్వంతరము అనగా డెబ్బది యొక్క మహాయుగములు నరజాతికి బుద్ధిగా అంతర్యామిత్వము వహించును. ఆయనటండి ఈ మనువట డెబ్భై ఒక్క మహాయుగాలటండి. సామాన్యమైనటువంటి కాలం అండి, టైము, ఆయన టైం పీరియడ్ అంతవరకు ఉంది. కనుక డెబ్భై ఒక్క మహాయుగములు నరజాతికి బుద్ధిగా అంతర్యామిత్వము వహిస్తారు ఈ మనువు. దేహధారులైన భౌతిక మానవులు ఏ విధముగా ప్రవర్తించినచో పాంచభౌతిక ద్రవ్యము యొక్క ప్రకృతి యందు చిక్కుకొనకుందురో దానిని దర్శించి సాధించి ఉపదేశించును. ఏం చేస్తారండి ఈయన? భౌతిక మానవులు ఏ విధంగా ప్రవర్తిస్తే ఈ పాంచభౌతిక ద్రవ్యము యొక్క ప్రకృతి యందు చిక్కుకొనకుండా ఉంటారో, అంటే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే ఈ ప్రకృతి యందు చిక్కుకొనకుండా ఉంటామో దానిని దర్శించి సాధించి ఉపదేశిస్తాడట. అందు గృహస్థ ధర్మములు కూడా చెప్పబడినవి. వానిని అనుసరించి దేవహూతి కర్దముని ఆరాధించెను. ఆ మనువు చెప్పినటువంటి ఆ గృహస్థ ధర్మాలు ఉన్నాయి కదండి, వాటిల్ని అనుసరించి ఆవిడ చక్కగా కర్దముణ్ణి భర్తను ఆరాధిస్తూ ఉన్నది. Kardamudu కూడా దానిని అనుసరించి భార్యను సుఖపెట్టవలెను. కానీ దాంపత్య ధర్మము ఇరువురకు క్రొత్తయే, ఇద్దరికీ కొత్తే. అంతకుముందు వాళ్ళ తరాల పై తరాల వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళను ఫాలో అవ్వచ్చు, కానీ ఇద్దరికీ కొత్తే కదా. దాంపత్య ధర్మము ఇరువురకును క్రొత్తయే. కానీ Kardamudu దైవయోగము మొత్తమును దర్శింపగలిగెను. అందు చిన్న వ్యత్యాసము కలు వ్యత్యాసములు కలిగినను సరిదిద్దగల దర్శన జ్ఞానము కలవాడు అదిగో ఆ Kardamudu. ఇక్కడ మనకి దైవయోగం అంటే ఏంటి, యోగాభ్యాసం అంటే ఏంటి, యోగ జీవితం అంటే ఏంటి మాస్టర్ చక్కగా వివరిస్తూ ఉన్నారండి. యోగాభ్యాసము, యోగ జీవితము, దైవయోగము అని యోగ విద్య మూడు విభాగములు. యోగ విద్య మూడు విభాగాలటండి, మూడు రకాలు. ఏమిటవి మళ్ళీ చెప్పుకుందాం. యోగాభ్యాసము, యోగ జీవితము, దైవయోగము. అందు మొదటిది మొదటిది అంటే యోగాభ్యాసం అండి. అందు మొదటిది వ్యక్తిచే అభ్యసింపదగినది మాత్రమే. మనం అభ్యసింపదగినదట ఆ మొదటిది యోగాభ్యాసము. ఇందు కర్మయోగము, జ్ఞానయోగము, భౌతిక దేహ శిక్షణము, ప్రాణగతులను సక్రమము చేయుట, క్షేత్రక్షేత్ర విభాగ యోగము మున్నగు సాధనా మార్గములు ఇమిడి ఉన్నవి. ఈ మొదటి యోగాభ్యాసం అనే దానిలో ఈ సాధనా మార్గాలు ఇమిడి ఉన్నాయి. ఇకపోతే రెండవది యోగ జీవితము. ఈ యోగ జీవితం ఏదే ఏమిటయ్యా అంటే కనుక రెండవది అగు యోగ జీవితము దీనికి పరమావధి. ఈ యోగాభ్యాసానికి పరమావధి యోగ జీవితం అండి. ఇతరులతో ఎట్టి సంబంధము కలిగి ఉండవలెనో అది ఇచ్చట సాధింపబడును. ఇందు సాంఖ్యయోగము, జ్ఞాన విజ్ఞాన యోగము, అక్షర పరబ్రహ్మయోగము ముఖ్యముగా అభ్యసింపబడును. దానితో విశ్వరూప సందర్శన యోగము సిద్ధించును. విశ్వము అనబడు దేవుని స్వరూపము దర్శింపబడును. విశ్వమంతా నిండి ఉన్నవాడు భగవంతుడే కదండి, దేవుడేగా. విశ్వమంతా ఆక్యుపై చేసి ఉన్నాడు, ఆవరించి ఉన్నాడు ఆయన. కనుక విశ్వము అనబడు దేవుని స్వరూపము దర్శింపబడును. అటుపైన దర్శింపదగినది దైవయోగము. ఇది వ్యక్తిగత సాధనకు సంబంధించినది కాదు. ఈ దైవయోగం అటండి వ్యక్తిగత సాధనకు సంబంధించినది కాదు. ఏమండి మరి ఏమిటి? సకలమును సమర్పణ బుద్ధితో ఆహుతి చేసి విరజము అనబడు సన్యాస యోగమున నిలచి కేవలము సాక్షిగా దర్శింపవలసినటువంటి స్థితి. సమర్పణ బుద్ధితో మొత్తము ఆహుతి చేసి విరజము అనబడేటువంటి సన్యాస యోగాన నిలవాలటండి. అప్పుడు ఎలా ఉంటుంది? కేవలము సాక్షిగా దర్శింపవలసిన స్థితి వస్తుంది. అదేనయ్యా దైవయోగము. లోకమున మంచి చెడ్డలతో సంబంధముండదు. వానిని తన సత్కర్మలు సరిచేయుచుండును. అవి తన అస్తిత్వమునకు సంబంధించినవి కాకయే నడిచిపోవుచుండును. మన అస్తిత్వానికి సంబంధించింది కాక అవన్నీ నడిచిపోతుంటాయట. మంచి చెడ్డలు సంబంధములు అవన్నీ నడిచిపోతుంటాయట. ఎలా ఉదాహరణిస్తున్నారు మాస్టారు. ఉదాహరణమునకు ముఖ్యమైన విషయములు మాట్లాడుకొనుచు దురద పెట్టినప్పుడు గోకి కొందుము. అప్పుడు స్పర్శేంద్రియమునకు, చేతికి, మనస్సునకు సంబంధించిన కర్మలు అప్రయత్నముగా జరుగుచుండును. మనకు ఆ కర్మలతో ప్రసక్తి లేకయే అస్తిత్వము నడుచును. ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం, దురద పెట్టింది గోక్కుంటూ ఉన్నాం. ఈ మాట్లాడటానికి ఎక్కడైనా ఆటంకం వస్తుందా? ఆటంకం రాదు. ఈ దురద పెట్టడం, గోక్కోవటం అనేటువంటిది ఈ స్పర్శేంద్రియానికి, చేతికి, మనసుకి ఆటోమేటిక్గా కర్మలు అప్రయత్నంగా జరుగుతూ ఉంటాయి. ఆ కర్మలతో మనకి ప్రసక్తి లేదు. అలా ఉంటుంది కదండి అప్పుడు పరిస్థితి. పనులు జరుగుతుండును కానీ మనము చేయుచుండము. ఎలా ఉందండి అప్పుడు పరిస్థితి? పనులు జరుగుతున్నాయి కానీ మనం చేయట్లా. మనకు ఆ కర్మలతో ప్రసక్తి లేకయే అస్తిత్వము నడుచును అంటున్నారు. అట్టి స్థితిలో జీవుడు దైవయోగముతో యోగము చెంది ఉండును. అప్పుడు సిద్ధించునవి భక్తి యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము. అదిగో ఆ స్థితిలో నీకు సిద్ధించేవేంటి? భక్తి యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఇందు వ్యక్తి సాధించున్నదేమీయూ లేదు. వ్యక్తి వ్యాపించునదియు దర్శించునదియు దర్శింపబడిన వస్తువుగా మారినదియు ఉండును. అట్టి స్థితిలో దేహము మనస్సు అడ్డు రాకుండవలెను. అట్టి సమగ్ర యోగమును దర్శించి అటుపైన భౌతిక దేహములోనికి దిగినవాడు గనుక Kardama Prajapathi దైవయోగమునకు గల విఘ్నములు కూడా తొలగింపగల సమర్థుడు. మరి ఇదంతా ఎందుకు చెబుతున్నారు?
అలాంటి సమగ్ర యోగమును దర్శించినటువంటి వాడు అదిగో ఆ Kardama Prajapathi. అటుపైన భౌతిక దేహంలోనికి దిగినవాడు Kardama Prajapathi. కనుక Kardama Prajapathi దైవయోగమునకు గల విఘ్నములు కూడా తొలగింపగల సమర్థుడు అని అంటూ ఉన్నారండి. ఇక్కడ మాస్టారు మనకి దీని వివరణ చక్కగా అందజేశారు. ధర్మ మార్గమును అవలంబించుట వలన మహిమ కలుగును, దాని వలన చక్కని తపస్సమాధి స్థితి పరిస్ఫుటము అగును, దాని వలన విద్య స్థిరత్వమునందును. విద్య అంటే ఏంటండి? విద్య అంటే మనం అనుకునేటువంటి ఈ ఎడ్యుకేషన్, ఈ చదువు కాదండి. విద్య అనగా తన్ను తాను తెలుసుకొనుట, లేక ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానము కలిగి ఉండటం, అది విద్య. కనుక దానితో ఆత్మయోగము సిద్ధించును. అనగా తన యందు మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, దేహము లగ్నమై ఇమిడి ఉండుట ఆత్మయోగం అంటే అదండి. మాస్టర్ చూడండి ఎంత చక్కగా చెప్తూ ఉన్నారు. తన యందు మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, తన యందంటే లోపల ఆత్మ, భగవంతుడు పరమాత్మ ఉన్నాడు కదండి. నువ్వంటే ఎవరు, నువ్వంటే ఎవరు తెలుసుకోమని చెప్తున్నారు కదా రమణ మహర్షి గారు. అది కనుక తన యందు మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, దేహము లగ్నమై ఉండటము, అది ఆత్మయోగం సిద్ధించటం అంటే. అట్టి యోగముతో విష్ణుమూర్తి కటాక్షమును సాధించుకొనవలెను. దాని వలన శోభతో కూడిన దివ్యానుభవము కలుగును. దాని వలన సకల శుభములు జీవితమునకు పందిరిగా నిలబడును. నా సేవయందు నిశ్చలత్వము చెందిన దానవు నీవు. Kardama Prajapathi దేవహూతితో అంటున్నాడు. నా సేవయందు నిశ్చలత్వము చెందిన దానవు నీవు కనుక నీకీ సమస్త శుభస్థితులను కలిగింతును. ఇంకను వారింపరాని దివ్య దృష్టిని ప్రసాదింతును అంటున్నాడండి. భర్త భార్యతో అంటూ ఉన్నాడు. ఎంత చక్కగా అంటున్నాడో చూడండి. ఆ దివ్య దృష్టి వలన నీకు సర్వము గోచరించును, చూడుము. ఇక తుచ్చములైన భోగములు లభించునని చెప్పనేలా? అవి ఇతరములు. ఇతరములంటే అండి, అంటే భగవంతుని కన్నా వేరుగా చూడబడిన భోగములు తుచ్చములు అంటూ ఉన్నారు. తుచ్చములంటే ఏంటి? భగవంతుని కన్నా వేరుగా చూడబడినటువంటి భోగములు. ఇంకా అందువల్ల నీకు శుభస్థితులన్నీ ఇస్తాను, దివ్య దృష్టిని ఇస్తాను అంటున్నాను. ఈ భోగములు, తుచ్చమైన భోగములు చెప్పనేలా అంటే అవి ఇవ్వనంటలేదండి. అన్నీ అవే ఇవ్వగలిగిన వాడు ఉన్నప్పుడు ఇంక ఇవి ఇవేముంది లెక్కా జమ అది.
సాటిలేని రాజ్యము ఇట్టి సామాన్య సంపదలు ఎన్ని అయినను ఆ విష్ణుని కనుబొమ్మ కదలిక యందు పుట్టి నశించును అంటున్నాడు. సాటిలేని రాజ్యము లభించుట వలన దర్పము చెందువారు పాప ప్రవర్తనలు. వారికి కన్ను పొరగ్రమ్మి జ్ఞానము చీకటి అగును. అట్టి పాపులైన రాజులు ధైర్యముతో సంపదలు అనుభవింపలేరు. వారికి అందరాని దివ్యభోగములు నీ పాతివ్రత్య నిష్ట వలన నీకు లభించినవి. సాటిలేని రాజ్యం లభించడం వల్ల దర్పం చెందేవాళ్ళు వాళ్ళ పాప ప్రవర్తనలు. వాళ్ళకి ఏమవుతుంది? కన్ను పొరగ్రమ్మి జ్ఞానము చీకటి అవుతుంది, మరుగున పడిపోతుంది. అట్టి పాపులైన రాజులు ధైర్యముతో సంపదని అనుభవించలేరు. కానీ వారికి కూడా అందరాని దివ్యభోగములు ఏవైతే ఉన్నాయో అవి నీ పాతివ్రత్య నిష్ట వలన నీకు లభించినవి. సమబుద్ధి కలిగి ఆ సుఖములను నిశ్చింతగా అనుభవింపుము, నీకు కార్యసిద్ధి కూడా కలుగును అంటున్నాడండి Kardama Prajapathi దేవహూతితో. Brhma సృష్టిని అభివృద్ధి పరచునట్టి సంతతి కలుగును అని అర్థమటండి మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఆయన ఏం వరమిస్తున్నాడు? Brhma సృష్టిని అభివృద్ధి పరచునట్టి సంతతి కలుగును అని అర్థము. ఇట్లు పలికిన యోగమాయా విచక్షణుడు ఈశత్వము పొందినవాడు అగు కర్దముని చూచి దేవహూతి దిగులు లేని మనస్సుతో శిరస్సు వంచి లజ్జయు వినయము ప్రేమ నిండుట వలన తొట్రుపడుచున్న పలుకులతో ఇట్లు పలికెను. Kardama Prajapathi చెప్పగా విని దేవహూతి ఇలా అంటూ ఉన్నది. ఇక్కడ మాస్టర్ అంటూ ఉన్నారండి, చాలా ఇంపార్టెంటు. క్షత్రియుడైనను బ్రాహ్మణుడైనను భోగములు సమానములే. క్షత్రియుడైనా బ్రాహ్మణుడైనా భోగములు సమానములే. కానీ వానిని కోరని మనస్సు కలవానికి ఈ భోగములే దివ్యములుగా పరిణమించును. ఈ భోగాలు కోరని మనస్సు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకటండి ఈ భోగములే దివ్యములుగా పరిణమిస్తాయిటండి. కోరని మనస్సు కలిగిన వాళ్ళకి. అవి కోరిన వాని భోగముల కన్నా నూరు రెట్లు ఆనందము కూర్చునని వేదము చెప్పుచున్నది. ఈ భోగములు ఎవరైతే కోరతారో వాళ్ళు ఆ భోగములు కోరి ఆనందాన్ని అనుభవిస్తారు కదండి. ఆ భోగాల్లో ఉన్న ఆనందం ఏదో దాన్ని అనుభవిస్తారు. అయితేట ఈ భోగాలు కోరని మనస్సు కలవానికి ఇవి దివ్యములుగా పరిణమిస్తాయి అంటున్నారు కదా. ఆ కోరకుండా ఆ దివ్యములుగా పరిణమించినటువంటి స్థితి ఏదైతే ఉందో అదటండి నూరు రెట్ల ఆనందమును కూర్చును. ఈ భోగాలు అనుభవించేటప్పుడు వచ్చిన ఆనందం కన్నా నూరు రెట్లు అధికమటండి అది.
అని ఎవరు చెబుతున్నారు? వేదము చెప్పుచున్నది అని మాస్టర్ అంటూ ఉన్నారు. ఈ భోగముల యందు కామముచే దెబ్బతినని వాడే బ్రాహ్మణుడని కూడా వేదము చెప్పుచున్నది. అట్టి స్థితి దేవహూతికి సిద్ధించునని Kardamudu వరప్రదానము చేయుచున్నాడు. ఇంకా అంటూ ఉన్నాడండి. ఈ అంటూ ఉన్న కర్దమునితో ఆ కర్దముని మాటలు విని దేవహూతి చెప్తూ ఉంది. అడ్డులేని యోగమాయకు నీవు స్వామిత్వము వహించుచున్న సమర్థుడవు. నీ యందు ఈ సాటిలేని దివ్యభోగములు నాకు కలుగుట సత్యమని ఎరుగుదును. ఇవ్వగలవాడివయ్యా నువ్వు, సాటిలేని దివ్యభోగములు నువ్వు ఇవ్వగలిగినటువంటి వాడివి, అది నాకు తెలుసు. నీతో నాకు సాంగత్యము కలిగిన మాత్రముననే ఇవన్నీ సిద్ధించినవి. ఇవన్నీ నీతో సాంగత్యం వల్ల నాకు సిద్ధించినవి. అయినను నీ ఒక కట్టుబాటు చేసితివి. Kardamudu ఒక కట్టుబాటు చేశాడు. ఏమని? అమ్మ, సంతానం కలిగే వాళ్ళకే నేను గృహస్థ ధర్మాన్ని పాటిస్తాను, ఆ తర్వాత నేను తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతానని అన్నాడు కదండి. ఆమె గుర్తు చేసుకుంటోంది. అయినను నీ ఒక కట్టుబాటు చేసితివి. నాకు సంతానము కలుగు వరకే శరీరముతో సంబంధమని చెప్పితివి. ఆ మాటను స్మరించి నాకు నీ శరీర సంగమును దయచేసి మన్నింపుము. కనుక నువ్వు ఉండేది ఎప్పటి వరకయ్యా? నువ్వు నాకు సంతానం కలిగే వరకే కదా. కనుక సంతానం కలగాలంటే నీతో శరీర సంగము కావాలి, దయచేసి మన్నింపుము. స్మరించి నాకు నీ శరీర సంగమును దయచేసి మన్నింపుము అని అంటోంది దేవహూతి కర్దమునితో. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు, ఈ సుఖములతో నాకేలా, నీ శరీర సంగము వలన సంతతి పొందుటయే నాకు నారాయణుని ఆజ్ఞ. వీళ్ళకి నా ఆజ్ఞ ఉంది, Kardama Prajapathi కి కూడా బ్రహ్మగారి ఆజ్ఞ ఉంది, ఈమెకి నారాయణుని ఆజ్ఞ ఉంది. అయ్యా నీతో సంతతి పొందాలి, అది నారాయణుని ఆజ్ఞ. నీతో సంయోగము చెందినట్టి కోరిక కలిగి ఉన్న నా శరీరము నీ సేవలో చిక్కినది కదా. అట్టి కోరికయే ప్రధానముగా కల ఈ నా దేహమునకు స్నాన భోజన పానీయముల ప్రత్యేక సుఖములు ముఖ్యము కావు. వానితో నాకు పరితుష్టి లేదు. నా కోరిక తీర్పదలిచినచో రతి రహస్యమును వెలువరింపజేయు కామశాస్త్ర విధానమును నాకు ఉపదేశింపుము. కామశాస్త్రం నాకు ఉపదేశించమని అడుగుతూ ఉంది. అంటే మాస్టర్ అంటున్నారు, వీరిద్దరి దాంపత్యమే సృష్టిలో మొట్టమొదటి భౌతిక దాంపత్యము. సృష్టిలో మొట్టమొదటి భౌతిక దాంపత్యం వీళ్ళిద్దరి దాంపత్యం అటండి. అంతకుముందు కామశాస్త్రం వెలువడలేదు. దానిని Kardamudu నారాయణుని ఆజ్ఞపై తన తపశ్శక్తితో రూపొందింపవలెను అని భావము. ఆవిడేమంటోంది, అయ్యా నువ్వు ఆ శాస్త్రాన్ని రూపొందించు, నారాయణుని ఆజ్ఞతో నీ తపశ్శక్తితో రూపొందించు అని ఆవిడ భావము.
దానిని ఉపదేశించిన వెనుక దానికి తగిన వివిధ చిత్ర వస్త్రములు, ఆభరణములు, పూలమాలలు, సుగంధముల మైపూతలు, సుఖించు భవనములు, విహరించు తోటలు సార్థకమగును. ఆ శాస్త్రం ఉంటే ఇవన్నీ సార్థకమైతాయి. వానిని నీ సామర్థ్యముచే కల్పించి నన్ను దయచూడుము అని దేవహూతి పలుకగా Kardamudu తన యోగమాయచే అన్నీయూ కల్పించెను. ఏమేం కల్పించాడు? ఇందాక ఆవిడ చెప్పింది కదండి, చిత్ర విత్ర వివిధ చిత్రవస్త్రములు, ఆభరణములు, పూలమాలలు, సుగంధముల మైపూతలు, సుఖించు భవనములు, విహరించు తోటలు, అవన్నీ ఆయన కల్పించాటండి. ఇక్కడ మాస్టారు వివరణ ఇస్తున్నారు, చాలా విస్తారంగా ఇచ్చారండి. ఇది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.